ఓబులేసు, ఏం జరిగింది? ఎవరు ఆయన? నారాయణప్ప బాగుండి కదరా, ఎప్పుడు చనిపోయినాడు? పొద్దున్న చనిపోయినాడా? ఎట్లా శవము ఇంటి తావ వేసుకొచ్చినారా? సరే సరే, వస్తా వస్తా. లేదురా, ఎమ్మెల్యే తావా చాలా ఇంపార్టెంట్ పని మీద ఉన్నాను, ఎమ్మెల్యేతో మాట్లాడి వస్తాను. ఓ పని చేయరా, శవము మనం పాతి పెట్టేదాన్ని గుంత తావు తీసుకొని పోతారు కదా, ఆ గుంత తావు దింపుతారు కదా శవము, అప్పుడు నాకు ఫోన్ చేయి, నేను వచ్చేస్తా. సరే వస్తాలే వస్తాలే.
ఎవరు తమ్ముడు చనిపోయినారు అట్లా అంటున్నావు, పోలేదా మళ్ళా?
లే, మా ఊర్లో బంధువులనా?
ఆ,
ఎప్పుడు ఇప్పుడు పోవాలా?
ఆ,
కాదు, ఇంకా దాదాపు బంధువులు వాళ్ళు రావడానికి ఇంకా 5-6 గంటలు పడుతుందనా.
ఆ.
మనం ముందే పోయినా మనకి ఏం విలువ ఉంటుందినా? అందుకని మనకి చెప్పిన, ఇప్పుడు గుంతతాకు తీసుకొని పోతారు కదనా, ఇంకా ఆడ దింపిన తర్వాత గుంతతాకు ఫోన్ చేయమని, అప్పుడు పోయినాను అనుకో, ఆ టైంలో పోతే మనల్ని అంతా ఇట్లా పట్టుకొని అంతా ఏడుస్తారనమాట, అంతా ఊరు ఊరంతా చూస్తారనమాట.
ఆ టైంలో చేయమన్నావా? ఉమ్, ఊన్లే. ఆ,
ఎప్పటికైనా చూడనా, పెళ్ళికి కూడా నేను ఎప్పుడు పోతాను తెలిసిన, తాళి ఒక నిమిషంలో ఇట్లా తాళి కడతారు అనంగా పోతా, ఆ టైం పోతా.
ఆ. ఓ, ముహూర్తం టైంకే. అబ్బా.
అప్పుడు అందరూ లోపల హాల్లో ఉంటారు కదా, అంతా నా వైపే చూస్తారు అనమాట, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అంటే.
ఆ, ఉమ్, ఉమ్.
మనం తాళి ఒక నిమిషం కడతా అన్నప్పుడు పోయినాం అనుకో, మనం VVIP person అవుతాం.
ఓ,
ఒక 3 గంటల ముందే పోయి కూర్చున్నాం అనుకో పెళ్లిలో, కుక్క కంటే హీనంగా చూస్తారనా.
ఉమ్, అవునులే.
అందుకని సావుకి పెళ్లికి 2 నిమిషాల ముందు పోవాలా రావాలి, అప్పుడు మనం VVIP person అవుతాం.
ఉమ్, ఉమ్. ఎందుకు తమ్ముడు ఈ చావులు, ఈ మరణాలు, పుట్టుకలు ఇవన్నీ ఏం అర్థం కాకుండా ఉన్నాయి?
తప్పదనా?
అబ్బబ్బా, నాకు తెలియక అడుగుతా తమ్ముడు, ఈ చావులు పుట్టుకలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఎందుకు దేవుడు ఉన్నాడంటావా?
దేవుడా?
దేవుడు
దేవుడు 100కి 100% కాదునా, 1,00,000% ఉన్నాన్నా దేవుడు.
ఉమ్, ఉన్నాడంటావా? ఆ.
ఖచ్చితంగా ఉన్నాడు దేవుడు.
మరి అట్లాంటప్పుడు వాళ్ళు నాస్తికులని ఒకరు బయలుదేరినారు కదా, వాళ్ళు సమావేశాలు పెడతా అన్నారు, అన్ని మీటింగ్లు చాలా ఇదిగా పెట్టేస్తున్నారు.
అంటే దేవుడే లేడనే, దేవుడే లేడనా అని చెప్తున్నారా?
దేవుడే లేడు, దేవుడే లేడు, దేవుని నమ్మద్దండి నమ్మద్దండి అని చెప్తున్నారు,
ఎవరు నా పెట్టేది అసలుకి?
పెడతాన్నారు తమ్ముడు.
అసలుకి వాళ్ళని చెంపలు పగలగొట్టాలి. దేవుడు లేడు అన్నోన్నా అసలు కొంచెమైనా బుద్ధి జ్ఞానం ఉందా వాళ్ళకి?
ఆ,
ఎందుకు దేవుడు 100కి 100% ఉన్నా.
ఎట్లా చెప్తావు తమ్ముడు?
దేవుడు ఉన్నాడు కాబట్టి మనుషులకి 2000 రోగాలు ఇచ్చిండేది, 2000 రోగాలు ఇచ్చిండేది.
ఉమ్, ఉమ్. మనుషులు ఓ మనిషికే. ఓ,
ఇప్పుడు సీమ నుంచి ఏనుగు వరకున ఏ పక్షికి ఏ మూగ ప్రాణికి ఒక రోగం ఇచ్చినాడా దేవుడు?
ఆ, ఆ. లే, ఇవ్వలే, ఇవ్వలే.
ఇలేదే. మనిషికే ఎందుకు 2000 రోగాలు ఇచ్చినాడు? అంతేకాదు, ప్రతి సంవత్సరం 10 నుంచి 15 రోగాలు, కొత్త కొత్త రోగాలు సృష్టించి కాక అన్ని మనిషికే రోగాలు, టోటల్ అన్ని మనిషికేనా.
ఈ 2000 కాక అదనంగా. ఓ, ఆ, ఆ, ఆ.
దేవుడు ఉన్నాడు కాబట్టి అన్ని రోగాలు మనిషి మీద పెట్టాడు.
అవునులే.
ఎందుకంటే ఈ భూమి మీద అతి నీచం, అతి దరిద్రం, అతి లోఫరు, లుచ్చ బతుకు ఎవరు బతుకుతున్నారన్నా? మనిషే కదా.
ఆ, మనిషే తమ్ముడు.
దేవుడు ఒకవేళ లేడు అని అనుకోనా, ఈ 2000 రోగాలు మనకే కాదు, సీమతావు నుంచి ఏనుగు వరకు కూడా రావాలి.
ఉమ్, రావాలి.
అందుకని దేవుడు ఇప్పుడు కరోనా వైరస్లు వచ్చినాయా లేదా?
ఉమ్. వచ్చినాయి వచ్చినాయి వచ్చినాయి.
వచ్చినాయా లేదా? కరోనా వైరస్లు వచ్చినప్పుడు దేవుడు వార్నింగ్ ఇచ్చినాడు కరోనా వైరస్లకి, నువ్వు మనుషుల్ని ఎంతమందిని చంపుకో, సీమ తావు నుంచి ఏనుగు వరకు మూగ ప్రాణుల జోలికి వెళ్ళకూడదు.
ఓ.
అందుకే ఒక సీమ చచ్చిపోయిందా, ఒక ఏనుగు చచ్చిందా, కోడి చచ్చిందా, ఏనుగు చచ్చిందా, ఆవు చచ్చిందా?
లేదు. లేదు.
మనుషులే చచ్చిపోయినారు. అందుకని దేవుడు ఉన్నాడు కాబట్టి ఇన్నిన్ని రోగాలు, ఇన్నిన్ని వైరస్లు వచ్చి విపరీతంగా మనుషుల మీద దాడి దాడి చేసి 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 చంపి పారేస్తున్నాడు. ఈ నాస్తికుడికి అవన్నీ తెలుస్తానా?
తెలియవు అవన్నీ.
దేవుడు లేడు అనేవాడు నా దృష్టిలో బుద్ధి లేనోడు, జ్ఞానం లేనోడు.
తెలియవు. అంతే.
ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని వీళ్ళంతా మారాలా.
మారాలి.
దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు అని మనం సభలు సమావేశాలు పెట్టి ప్రచారం చేయాలనా?
ఏర్పాటు చేయాలి. చేయాలా?
దేవుడు లేకపోతే ఇన్ని రోగాలు ఎక్కడి నుంచి వస్తాయి?
ఎక్కడి నుంచి వస్తాయి?
దేవుడే లేదనుకో,
అది మనుషులకే ఎందుకు?
దేవుడు లేదనుకో, కరోనా వైరస్ మనల్నే కదా చంపాల్సినది. సీఎం తావు నుంచి ఏనుగు వరకు చంపాలా లేదా?
ఎందుకు చంపలే?
దేవుడు ఉన్నాడు కాబట్టి ఈ వైరస్లకి రోగాలకు భయం పెట్టాడు. మీరు మూగ ప్రాణుల జోలికి వెళ్ళకూడదు, మనుషులు మీరు ఎట్టైనా చంపుకోండి, నీ చేత నీ చేతంగా చంపుకోండి, నాకు బాధ లేదు, కరుణ లేదు మనిషి మీద అని అన్నాడు.
ఎట్టైనా చంపుకోండి.
అందుకని ఎవడన్నా దేవుడు లేడన్నావు అనుకో, పీకు.
అవునులే. పీకుపోతావా?
పీకేసి నా వద్ద పట్టుకోండి రా, నా వద్ద పెట్టి మళ్ళీ నేను రెండు పీకి దేవుడు ఉన్నాడని చెప్తా.
అంతే.
సరేనా? దా, పదరా పదరా, కాఫీ తాగుదాం.
సరే. పోదాం, కాఫీ తాగుదాం.
రా, రా, రా.